హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel S S C creative Adda. మరి ఒక చక్కటి హెల్తీ రెసిపీ చూసే ముందర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కేయండి, మీకు మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ వెంటనే వస్తుంటాయి, మీరు పెట్టిన వెంటనే చూసేయవచ్చు. అయితే ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఫ్రై అండి. చాలామంది ఆకుకూరలు అనేది అంత తొందరగా ఇష్టపడరు, కాకపోతే దీన్ని చక్కగా రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను మంచి చక్కటి ఒక ఐదు లేతగా ఉన్న పాలకూర కట్టల్ని తీసేసుకొని వాటిని కాడలు లేకుండా చూసుకొని కట్ చేసి వాటర్లో కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని కొంచెం వేగాక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా తరిగి కడిగి తీసుకోండి. ఈ ఆనియన్స్ అనేది ఆయిల్లో చక్కగా ఒకసారి కలిపేసేయండి. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాల్సి ఉంటుంది మనకి. కొద్దిగా ఇలాగ కలిపి మగ్గుతున్నప్పుడు దాంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకుని కడిగి యాడ్ చేసుకోండి. ఇలా కరివేపాకు ఆనియన్స్ ఆయిల్లో చక్కగా మగ్గే విధంగా చూసుకోండి. ఇవి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గడం స్టార్ట్ అయ్యాక ఒక పక్కన ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చీల్ని మీరు చిన్న చిన్నగా తరిగి ఇందులోకి యాడ్ చేసేసేయండి. ఇందులో మనము కారం అనేది వేసుకోమండి, పచ్చిమిర్చితోనే చేస్తాము. పాలకూర ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ యాడ్ చేశాక కలిపేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని తీసి చూడండి. ఆల్మోస్ట్ ఇవి మగ్గడం స్టార్ట్ అయిపోయాయి. ఇందులోకి ఇప్పుడు ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసేయండి. చక్కగా మగ్గాలి. ఇవన్నీ కూడా చక్కగా మగ్గినప్పుడే మనము పాలకూర యాడ్ చేసినప్పుడు ఫ్రై అనేది చక్కగా రుచిగా వస్తుంది. ఇలా ఇవన్నీ కలిపేసి కలిపేశాక దీంట్లోకి దంచిన ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులో యాడ్ చేసేయండి. డైరెక్ట్ ఆయిల్లో వేస్తే వెల్లుల్లిపాయలు అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే వీటన్నిటిని వేశాక అప్పుడు యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మాడిపోకుండా ఉంటుంది. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా మగ్గిపోయాక ఇప్పుడు మీరు కడిగి పెట్టుకున్న పక్కన పాలకూరని తీసుకొని ఇందులోకి యాడ్ చేసేయండి మొత్తం అంతా కూడా. పాలకూరలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీంట్లో మంచి మంచి ప్రోటీన్స్, పిండి పదార్థాలు, విటమిన్ ఏ, బి సిక్స్ లాంటివి పుష్కలంగా లభిస్తాయి. సో పాలకూర అంటే ఇష్టపడిన వాళ్లకు వాళ్ళు ఇష్టపడే విధంగా ఈ ప్రాసెస్లో వండి పెట్టండి, తప్పకుండా తింటారు. వారానికి ఒక్కసారైనా మీరు వండి పెడితే మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి. ఇలా పాలకూర యాడ్ చేసేసి కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత తీసి చూడండి. ఈ పాలకూరలో నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయ్యి చూడండి వాటర్ వాటర్గా ఉంది. ఇలా మొత్తం అంతా వాటర్ వచ్చాక మళ్ళీ ఒకసారి కలపండి.
కలిపేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఈ వాటర్ అనేది కొద్ది కొద్దిగా ఇంకిపోతున్నట్టు మనకు అర్థమవుతుంది. అప్పుడు మళ్ళీ స్పూన్తో కలుపుతూ మొత్తం అంతా కూడా ఎక్కడా కూడా ఒకే దగ్గర ఉండిపోకుండా లోపల ఇంగ్రీడియంట్స్ స్పూన్తో కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ మీరు కలుపుతూ టూ మినిట్స్ మూత పెడుతూ ఉంటే ఆల్మోస్ట్ వాటర్ అనేది ఇంకిపోయి ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఈ టైంలో మీరు ఒక టీ స్పూన్ అంతా మీరు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ధనియాల పౌడర్ యాడ్ చేసేసి ఒకసారి మొత్తం అంతా కూడా స్పూన్తో కలిపి మరి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయండి. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, ఆల్మోస్ట్ మొత్తం అంతా వాటర్ ఇంకిపోయి ఆయిల్ అనేది మొత్తం బయటకు వచ్చేసింది. ఇక పాలకూర ఫ్రై అనేది మొత్తం మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మీరు చాప్ చేసిన కొత్తిమీర అనేది పైన వేసేసుకుంటే ఎంతో గుమగుమలాడే పాలకూర ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, తప్పకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ తింటారు. మనకు కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి, ఎలాంటి టెన్షన్ ఉండదు, మీకు చక్కగా తినేస్తారు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.